హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. నన్ను ఒకరు అడిగారండి, మొక్కలు మీరు చూపించే మొక్కలకి సమ్మర్లో కూడా ఇలాంటి టిప్స్ ఫాలో అవుతే ఫ్రెష్గా ఉంటున్నాయి, అలాగే చిగుర్లు కూడా బాగా వస్తున్నాయి, అది కూడా మీరు చూపిస్తున్నారు. కానీ మా దగ్గర ఉన్న మొక్కలకి చిగుర్లు వస్తున్నాయి కానీ వాడిపోతున్నాయి అని చెప్పారనమాట. ఇది మనకి సమ్మర్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లం అన్ని మొక్కలకి ఉంటుందండి. కాకపోతే ఈ ప్రాబ్లం రాకుండా మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది మెయిన్ మనం ఆలోచించాలన్నమాట. నేను చాలాసార్లు నా ప్రీవియస్ వీడియోలో చూపించాను, చెప్పాను కూడా, మనకి సమ్మర్ సీజన్లో ఎప్పుడు కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వాలి అని చెప్పాను. ఎందుకంటే ఈ సమ్మర్లో హీట్ ఎక్కువగా ఉంటుంది. సో ప్లాంట్స్ని కూల్ చేయాలి అంటే మనం ఎక్కువగా సమ్మర్లో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ యూజ్ అవుతాయన్నమాట. మరి ఈరోజు అయితే మీరు అడిగిన ప్రశ్నకు నేను చూపించబోయే ఒక బెస్ట్ ఫర్టిలైజర్ అండి ఇది. ఇది ప్లాంట్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కరూ నాకు తెలిసి గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ ఫర్టిలైజర్ ఖచ్చితంగా మొక్కలకి ఇస్తూనే ఉంటారు. మరి ఎందుకు ఇది ఇస్తారు అంటే ప్లాంట్స్ గ్రోయింగ్ బాగా ఉండడానికి, అలాగే చెట్టు గుబురుగా రావాలన్నా, ఫ్లవరింగ్ రావాలన్నా, అప్పుడప్పుడు కొన్ని కొమ్మలు ఎండు తెగుల్లాగా వస్తూ ఎల్లో కలర్లో చేంజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో అలా అవ్వకుండా మంచిగా చిగుర్లు రావాలి అంటే ఈ ఫర్టిలైజర్ యూస్ చేస్తారు. అందుకోసం మనం ఆనియన్ పీల్ తీసుకోవాలండి. అలాగే ఆనియన్ పీల్లోకి వెల్లుల్లి పీల్ ఉన్నా తీసుకోవచ్చు, ఎగ్షెల్స్ ఉన్నా తీసుకోవచ్చు, ఇంకా కిచెన్ వేస్ట్ ఏదైనా ఉన్నా కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ క్వాంటిటీ ఆనియన్ పీల్ తీసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్లో పొటాషియం క్వాంటిటీ రిచ్గా ఉంటుందండి. ఇది మొక్కలకి చాలా హెల్ప్ అవుతుంది, ప్లాంట్స్ యొక్క రూట్స్కి చాలా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా కొత్త చిగుర్లు రావాలన్నా, అలాగే మొగ్గలు కానీ ఫ్రూట్స్ కానీ ఫ్లవరింగ్ కానీ చాలా బాగుంటుందన్నమాట. అందుకోసమే మనం ఇక్కడ ఆనియన్ ఫర్టిలైజర్ని తయారు చేయబోతున్నాము. ఇప్పుడు మనం ఇక్కడ నేను ఒక చూపిస్తున్నాను ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలనేది. ఆనియన్ పీల్ మొత్తాన్ని, అలాగే నా దగ్గర ఉన్న వెల్లుల్లి పీల్, అలాగే ఎగ్షెల్స్ ఉంటే అవి కూడా నేను ఒక డబ్బాలోకి వేసేసి ఇందులో టూ లీటర్స్ వాటర్ యాడ్ చేశానండి. వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు వీటికి రెస్ట్ ఇవ్వాలన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వీటిని మనం యూస్ చేసుకోవాలి. ఇది చూడండి, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత బాగా ఫర్మాగ్నేట్ అయిపోయి పైనంతా చూసారా ఆవిరి బుడగలు ఎలా వచ్చాయో. సో ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. ఇది బాగా ఫర్మెంటెడ్ అయిపోయి చూసారు కదా, లోపలంతా కూడా వాటర్ కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఆనియన్లో ఉండే పొటాషియం ఎనర్జీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేసి ఉంటుందండి. సో ఇప్పుడు మనం ఈ వాటర్ని యూస్ చేసుకోవాలన్నమాట. ఈ ఫర్టిలైజర్ని మనం మొక్కలకి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఇవ్వాలండి. ఒకవేళ మీకు కుదరకపోతే కనీసం వన్ మంత్కి ఒకసారైనా ఇవ్వాలన్నమాట. కాకపోతే మనం ఎక్కువగా మనకి మొక్కలు బాగా ఫ్రెష్గా ఉండాలన్నా, ఎక్కువ యాక్టివ్గా ఉండాలన్నా, బాగా గ్రీన్గా ఉండి మంచిగా చిగుర్లు రావాలి, అలాగే ఫ్లవరింగ్ బాగుండాలి, పువ్వుల చెట్లకైతే ఎక్కువ మొగ్గలు రావాలన్నా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి.
మొక్కలకి మెయిన్ ఎనర్జీ ఇచ్చే ఫర్టిలైజర్ అనమాట. సో ఈ ఆనియన్ పీల్ మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలాంటిది ఒక టూ త్రీ డేస్ మనం ఈ ఆనియన్ పీల్ని కలెక్ట్ చేసి పెట్టుకొని మనం ఇలా ఫర్టిలైజర్ తయారు చేసుకున్నాం అనుకోండి, మన ప్లాంట్స్కి చాలా బాగా పనికొస్తుంది అనమాట. చూసారా, ఇక్కడ వాటర్ కలర్ మొత్తం బాగా చేంజ్ అయిపోయింది. ఇక ఈ మిగిలిపోయిన వేస్ట్ని అయితే మనం పడేసుకోవచ్చు. లేదు ఒకవేళ మీరు కంపోస్ట్ తయారు చేసుకుంటున్నారంటే కంపోస్ట్లోకి వేసుకుంటే ఇది బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఈ మిగిలిపోయిన ఈ వేస్ట్ అంతా కూడా పడేస్తున్నానండి. ఇందులో ఇంకా ఎలాంటి ఎనర్జీ అనేది ఉండదు, ఎందుకంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ దీన్ని ఫర్మేట్ చేసింటాం కదా. సో ఇందులో ఉన్న ఎనర్జీ అంతా ఆ ఫర్టిలైజర్లోకి వెళ్ళిపోయి ఉంటుందన్నమాట. మరి ప్రజెంట్ అయితే నేను దీన్ని యూజ్ చేయట్లేదు. ఇంకా మనం ఈ వాటర్ని డైరెక్ట్గా ఇలాగే ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చండి. మనం అంటే ఇచ్చే క్వాంటిటీని బట్టి చూసుకోవాలన్నమాట, ఏ ప్లాంట్కి ఎంత ఇవ్వాలి అని. లేదు ఒకవేళ మీరు ఎక్కువగా ఇవ్వాలి అనుకుంటే ఇందులోకి నేను టూ లీటర్స్ వాటర్ తీసుకున్నాను నా ప్లాంట్స్కి సరిపడా. మరి మీ దగ్గర ప్లాంట్స్ ఎక్కువగా ఉంటే ఇంకొంచెం మనం వాటర్ యాడ్ చేసుకొని ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా ఇస్తున్నాను. ఒక ప్లాంట్కి జస్ట్ హాఫ్ గ్లాస్, పెద్దగా ఉంటే ఫుల్ గ్లాస్ ఇస్తున్నాను అనమాట. అలా ఇస్తున్నాను ప్లాంట్స్కి. ఓకే అండి, మరి చూసారు కదా, చాలా బెస్ట్ ఫర్టిలైజర్ అండి ప్లాంట్స్కి అయితే. మరి మీరు కూడా తప్పకుండా యూస్ చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.